చూడు. అబ్బా. వాడు తప్పైంది పా.
కానీ పడిన కాడికి చేపల మీద పడింది. కానీ వల అయితే రాదు మనకి తీసుకుందానికి. ఇప్పుడు లాగేదానికి వల రాదు. వా, చిన్న లోతు దిగబడుతుంది. Oh my God.
చేపలు వస్తా బట్టియా? ఇది చేపలేనా?
పడినాయి.
కొర్రలు కదయ్యా అది.
దుమ్ము.
ఆ, దుమ్ము కోలు.
ఇవి కూడా జమ్ము కనిపెడుతూనే ఉన్నాయి. మొత్తం ఉండింది. అంత కష్టపడితే ఒక 10 ముక్కలు నాకు అసలు లేకుండా పోయినాయో. Oh my God. కష్టపడి 10 ముక్కలు లేదు కదా, ఒక పెగ్గ రాలే. ఓయ్, గట్టిగా ఉంది బా. సన్న చేపల సాహస వీరుడు. డౌన్, డౌన్.
వల్ల పడి, డమ్, డమ్.
ఏదైతే ఒక చేప కూడా పడలే. పడినా ఏమో మటంగా. వలాడొచ్చింది గట్టి.
ఈ బూమ్, బూమ్.
ఒకటి పడింది బూమ్, బూమ్ అని.
నడిపోవడానికి బాగుంది.
ఇప్పుడే ఏం చేపలు పడలే, సన్న చేపలు.
సన్న చేపలు ఏం తగల. సో, ఇంకో వాటి ఈ పక్క చేస్తా, ఈ పక్క ఉన్నాయి.
ఈ పక్కన తోలితే తవలో చూడాల.
గుజు, గుజు, గుజు.
ఎట్లా ఉన్నాయి? గుజు గుజు, గుజు గుజు అంట.
కొర్రలు ఉన్నాయా?
గుజుగుజు గుజుగుజు అంటున్నాయి.
పడితే అవన్నీ పడాలి.
సాల్ చేసుకో బాగా. ఇంకోటి తీసుకో.
ఈ చేప కోసం అయితే ఎంత తంటాలు పడుతుంది చూడండి. ఇదండి పక్కి, ఇదైతే ఈ పక్కి, ఇది ఈ పక్కి కోసం అయితే బో తంటాలు పడుతున్నాం. పెద్ద చేపలు అన్నా దొరుకుతాయి కానీ ఇప్పుడు ఈ చెరువు పక్క అయితే దొరకదండి. ఈ చెరువు పక్క పట్టాలంటే ఒక వర్షాకాలం తప్ప పెద్దగా అయితే మనకు మామూలు దొరకదు. వర్షాకాలం ఏంటంటే ఆ చిలుకలకి అయితే పడుతూ ఉంటుంది కాబట్టి ఈ పక్క అనేది ఏంటంటే మళ్ళీ అయితే ఇట్లా చెరువుల నుంచి అయితే మనకి ఇటు వంకలాగా వస్తుంది. ఇప్పుడైతే మనకైతే అవతల పక్క అయితే ఉంటాయి పక్కలు అయితే. లోపలైతే కూరలు ఉన్నాయో ఉండో తెలీదు. ఇందాక అట్టనే చేసిన మొత్తం కూరలు పడినాయి, ఒక పక్క రాలేదు గట్టికి.
మేమైతే క్యారేజ్ తిన్నాం.
సర్దాల క్యారేజ్ కాదు సర్దారి.
ఇప్పుడు దీంట్లో అయితే ఎన్ని పక్కలు వస్తాయో ఎన్ని పక్కలు రావు అనేది మనకు తెలీదు. లాగింది వాళ్ళ పక్కలు అయితే ఫుల్గా అయితే ఉన్నాయి. చూసారా ఎట్లా ఎగురుతాయో? వాళ్ళ మీద అయితే జింగిలాల జింగిలాల అంటున్నాయి.
అజ్జిగో పెద్ద చేప పడినది.
ఏయ్ తగలకుండా ఇలా.
మెల్లిగా ఎత్తుకురా అబ్బి. అన్ని పోతున్నాయి అబ్బి, అన్ని పోతున్నాయి.
ఏందమ్మా?
అవి బాతున్నాయి సన్న.
పడ్డాయి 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 పడ్డాయిలే.
పక్కలైతే పడ్డాయండి మాకైతే. ఈరోజు అయితే జనాభా చూసారా అంత సంతోషంగా ఉన్నారు.
ఇగో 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 రాలిపోతా.
ఎగురులాడుతున్నారు జనాలు. ఏయ్
ఇగో పాట పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే మనకైతే పక్కలైతే పుష్టిగా అయితే పడండి, పుష్టిగా అయితే ఫుల్గా అయితే పడిపోయి.
పుష్కలంగా.
అవి మటుకు గొరకలు మటుకు పడలేదమ్మా. ఏంటి ఇలా అవి మటుకు 4 బడ్డీ 3 బడ్డీ అయ్యి
అయ్యే ఇందాక మీరు చెప్పినారు చూడు, ఆ చేపలు అయ్యి.
ఏందయ్యి దీనిలో?
అన్నీ అయ్యానబ్బియా. పెక్కిలుగా లేవా?
పక్కలు ఏమని అన్ని జిలేబులు పడినాయా?
పైన
జిలేబులు
జిలేబులు కాదు.
జిలేబులు కాదు, పన్నీర్ బుడ్డి పిల్ల అయితే ఫుల్గా అయితే పడిపోయింది.
పైన
తింటరా?
పెట్టుకో, బాగుంటాయి.
మాకు మట్టుకొద్దు.
చేప చేప
పన్నీరు బుడ్డి పన్నీరు బుడ్డి.
పన్నారు బుడ్డే పన్నారు బుడ్డే పన్నారు బుడ్డే. అబ్బా అబ్బా, ఇదేంటి కదిలాడుతుందా?
ఏదో
అబ్బా, ఏడొకటి పడ్డది కదా. ఇదమ్మా పైన
ఈ పెద్ద అయితే బాగుంటాయి, సన్న అయితే తేడా
ఈ ఎద్దులే.
వద్దులే, సన్న పిల్లలు వద్దులే.
నిలై అవి అనమాట తల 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 అంటుంది.
ఓమి పడేసనా పడేసనా పడేస.
వాసిపోయిన ఉందా పక్కిలు అనుకొని
పక్కెల వండేసుడు దాంట్లో.
అవి పడేస్తాను చూడు ముందు పక్కిలు
అది కూడా అది కూడా.
అవి పడుందా?
ఇవి వద్దా?
అయ్యి వద్దులే,
ఇది పడేసానా?
పక్కి ఉంటుందా?
ఇదిగోమే మైసూర్ బండ వస్తుంది.
అది అటు వెళ్ళిపోతుంది.
పన్నీర్ బుడ్డి వెళ్ళిపోతుంది.
ఏ ఓ
నడుచుకుంటూ పోతుంది.
ఇది పెట్టు.
పక్కిలు పక్కిలు వరకు పోయి.
చూసారు ఫ్రెండ్స్, చేప అయితే ఇదండి. ఇవన్నీ దీని పిల్లలు.
అబ్బాయి అబ్బాయి పండుగ
పన్నీరు బిడ్డ పిల్లలా
దాని పిల్లలు అది చూసిరా ఎలా పోతుంది నడుచుకుంటా.
చేప చెప్పవా?
పన్నీరు బుడ్డి, అది పన్నీరు బుడ్డి పిల్లలు అండి ఇవన్నీ. నేనైతే పక్కిలు అనుకున్నా, ఓ తేల్తలకి అన్ని పక్కిలు అనుకున్నాండి.
ఇక వెళ్తుంది ఎటు బడి.
పక్కిలాగా కానొచ్చు నాకు.
Go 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 go.
ఒళ్ళంతా పడేపు.
పట్టా.
ఒక దెబ్బ వేపించుకుంది మనకి. మాకు అడుగుతే బియా నాకు అల్లాడిపోయి పక్కికే ఆడ బుజ్జి ఇక్కడ.
ఒరే పన్నెండు పుట్టావు వెళ్ళట్టు పడు. నా భయం అమ్మా, ఆడుతాను వచ్చింది.
వా
అమ్మా, ఇది ఇది ఇది
రెస్ట్ గారుతుంది చలు పుట్టు మొత్తం ఎత్తుండు.
పన్నెండు పుట్టు చూడు, చూడు, ఈ చూడు, ఈ చూడు, ఎట్ట వెళ్తుంది.
పూటి పూటి అంటే
బుడత.
యో అమ్మో, యాడికి ఇటుదా?
చూసారు ఫ్రెండ్స్, బురద అయితే పూటి అంట. ఏంది బండి మళ్ళీ పూటి పూటియా?
అబ్బా
బుడద పుట్టు అయ్యి కూడా పారేయాలా?
ఏవి అవి వేసుకో.
వేసుకో అయ్యి
వేసుకోమే అవి
అదేంది నడుచుకుంటూ వస్తుందంటావు?
ఓమా పండు
కూర
పోవాలనేది. చూడు చూడు అట్ట పోతుందో. ఓయ్ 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 సర్కస్ చేస్తుంది ఉండి మ్యాచి జరుగు.
బాగుంటుంది కూర అది. పన్నీర్ బుడ్డి కూడా,
సర్కస్ కదా, చూడు నడుచుకుంటూ వెళ్ళిపోతుంది.
ఏ చూడండి చేప కూడా కాలు వచ్చినాయి స్వామి. చూడు అట్ట పోతుందో.
దీని వెళ్ళాలి.
ఓయ్ ఓయ్ ఓయ్.
పన్నీర్ బుడ్డి బాగుంటాయి అంటే ఏమే
ఇవన్నీ కానీ పెద్ద కానీ అయితే
ఎలా
కూర.
పడిపోయింది.
ఇది ఆడికి వెళ్ళేది.
చెరువు నిండా కూర రెండు కూర
ఇది కూడా ఇది కూడా
చిన్నవి కాబట్టి
ఇంకో ఫోటో వేసుకో, పెట్టెలు వచ్చేటట్టు
ఇది కూడా.
మనం అయితే వదిలేసాం. ఇప్పుడు సగం సగం పక్కలు ఉన్నాయా?
అవన్నీ నీకు కావాల్సినన్ని ఏరుకొని అన్ని నీళ్ళలో ఏమవి
ఆ పక్కేసి అవతల వేసి అన్నిట్లో లేకపోతే మళ్ళీ సిక్కం వస్తుంది.
ఇది చూడు
ఆ మాత్రం. ఇవైతే సన్న చేపలు పట్టే బుట్టలాట చూడండి. ఇక్కడ నీట్గా అయితే చూస్తాను నేనైతే ఇప్పుడే. చూడండి ఈ బుట్టలలో మరి చేపలు ఎలా పడతాయో మరి తెలియదు నాకైతే. కానీ బుట్టలు అయితే మీకు చూపిస్తున్నాను. చేపలు పట్టే బుట్టలు అంటండి. ఈ బొక్కలోంచి అయితే పోతాయి అనుకుంటా చేపలు, సన్న చేపలు. సన్న చేపలు పట్టే బుట్టలు అంటాయండి. ఏమో వేస్తుంది. కోడాలు, దీనినైతే కోడాలు అని అంటారంటండి. కొడేలనా కొడేలు అని అంటారంట ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో బుట్టలు. కానీ మాకెళ్ళైతే మేమైతే బుట్టలు అని అంటామండి. పేరు తెలియదు కాబట్టి దీని పేర్లు వచ్చేసి కొడేలు అంటండి. చూడండి ఎలా ఉన్నాయో బుట్టలు. అయితే పడతారంటండి. ఇక్కడైతే చూశారు కదా, ఇక్కడ కాలువ, చేపలు పట్టే కాలువ అండి ఇది అంతా. చూడండి ఆ అవతల కూడా ఒకటి ఉంది, మేము పట్టుకునేది కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా మొత్తం అయితే ఇలా అయితే దాన్ని దించి నీళ్ళలోకి అయితే దించి ఆమె చేపలు అయితే పడతారంట ఫ్రెండ్స్.
గుండు కూడా
చూశారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయండి బుట్టలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపలు అయితే మేమైతే ఇన్ని అయితే పట్టుకొచ్చామండి. చూడండి మొత్తం కలిపితే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పడ్డాయండి.
పట్టులేదంట అవి పోమే, అవి పుడతాయి.
పడితే గంగాలమ్మ నిన్న.
అవి తింటారు సేనయ్యా.
తింటారన్నా.
చూడండి దీంట్లో సన్న పక్కీలు, నెక్స్ట్ వచ్చేసి వాలగ
సన్న పట్టులు పోయింది నాన్న.
పెద్ద మీద కూడా పడింది కదమ్మా.
చేపలు, ఇగో చూడండి వాలగ పిల్లలు, ఇంకా పన్నీరు బుడ్డి చేపలు.
పన్నీరు బుడ్లు, పన్నీరు బుడ్లు చేప బాగా రుచి ఉంటుంది.
మర్చిపోయినా.
అది ముళ్ళు, అదంతా ముళ్ళు పెద్దుడా. అట్టడి అయితే మేము తినరానే ఇన్ని బార పోసినాం.
కోసి చర్మం పెరికేయాల, కోసి చర్మం పెరికేసి వండేసుకొని తిన్న పద్దన కలిసి చిన్న పులుసు ఎక్కువ పోసుకొని కోడి ముక్క వచ్చినట్టు కండ.
ఓ ఎమ్మో
ఇగో పక్కలు
ఏరు ఏరు.
అడగరదల్ని
ఉండరు కాసేపు.
చూడండి ఇన్ని చేపలు, ఆ చేపలు తీసుకున్నారు పెద్ద చేపలు.
వాళ్ళు తోముకుంటారు.
చూడండి చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పట్టుకొచ్చామండి. చూడండి దీంట్లో పెద్ద చేపలు అయితే 3 చేపలు అయితే పడ్డాయి.
చూడు చూడు
గుచ్చుకుంటది.
ఎట్ట తెచ్చుకుని చిక్కమా అవుతారు అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ చేపలు అయితే పెద్ద చేపలు అయితే 3 చేపలు అయితే పడ్డాయండి. ఇంకా అన్ని సన్న చేపలు అయితే పడ్డాయి. ఒక చేప పట్టుకో.
పెద్ద మీద కూడా వేసానా?
పై పరైపోయింది.
చూపి, నువ్వు చూపిస్తా, నేను తీస్తాడా.
ఓకే ఫ్రెండ్స్, మీకు చూసారు కదా ఎన్ని చేపలు పట్టుకొచ్చామో, ఎన్ని చేపలు అయితే పట్టుకొచ్చామండి చేపల షికారుకి అయితే వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియోస్ అయితే మేము ముందుంటాం. Okay bye.